సిరా చుక్క చూద్దాం. సిరా చుక్క డిగ్రీలు పీజీలు చదివి ఇంట్లో ఉంటుండ్రు. కష్టపడి చదివిన డిగ్రీలు డిగ్రీల పట్ పట్టాలు దేనికి అక్కడికి వస్తలే. అటు ఇంట్లో వాళ్ళకు సమాధానం చెప్పలేక సతమతమవుతుండ్రు. అయ్యా అవ్వలు కూడా పెట్టిన పైకం మొత్తం చదువులకే కట్టబెట్టిండ్రు. చెయ్యి అందిన బిడ్డలు రోడ్లపై తిరుగుతుంటే కన్నీరు మున్నీరు అవుతుండ్రు. చదువుకు తగ్గ కొలువులు లేక టీ కొట్టులు పెట్టుకుంటుండ్రు. సర్కారీ కొలువుల కోసం ఏళ్ల తరబడి కాపు కాస్తుండ్రు. వయసు మితిమీరి పిల్లలు పిల్లను ఎవరు ఇస్తలేరు. ఎటు తోచని స్థితిలో ముందుకు ఎటు తోచని స్థితిలో ముందుకు బానిసలు మందుకు బానిసలు అవుతుండ్రు. ఎటు తోచని స్థితిలో మందుకు బానిసలు అవుతుండ్రు. కన్న కలలన్నీ చీకటిలో ముసుగు కన్న కలలన్నీ చీకటిలో ముగుస్తున్న నేటి యువత జీవితాలు. ఓ ప్రభుత్వమా కనిపించదా మధ్యతరగతి యువకుల జీవిత ఆశయాలు అంటూ అనిగెంట శ్రీకాంత్ ముద్ర జహీరాబాద్ నుంచి మిత్రుడు పంపించిండు. శ్రీకాంత్ మంచిగా పనిచేస్తాడు జహీరాబాద్లో. అంటే వాస్తవంగా ఏమైపోతుందంటే డిగ్రీలు అయిపోతుంది, పీజీలు అయిపోతాడు, పిహెచ్డీలు వస్తాయి. ఆయనకేమో ప్రైవేట్ ఉద్యోగం చేద్దామంటే నచ్చదు, ప్రభుత్వ కొలువు తెద్దామంటే ఆ ప్రభుత్వ కొలువు రాదు. ఇక అటు ఏజ్ అయిపోతుంది, గేజ్ అయిపోతుంది, ముప్పై ముప్పై ఐదు సంవత్సరాలు అయిపోతుంది. పైన బట్టతల వస్తూ ఉంటుంది, ముందట పొట్ట వస్తూ ఉంటుంది, పైన బట్ట వస్తూ ఉంటుంది. ఇక ఎటు ఎటు దిక్కుతోచని పరిస్థితిలో సాయంత్రం పూట ఇంత మందుకు అలవాటు అవుతారు. ఆ మందే చిందాయి, ఆ మందు మత్తులో ముగిసి కన్నా తల్లిదండ్రులకు కనీసం ఏం చేయలేని పరిస్థితిలో నేటి యువత వెళ్తూ ఉంది. ఇప్పటికీ జర ప్రభుత్వాలు ఆలోచించి ఉద్యోగాలపైన దృష్టి పెడితే కొంచెం ఇంకా ముందుకు వెళ్ళే ఆస్కారం ఉంటుంది.